హాయ్ అండి, welcome back to Anusree Life and Bhakti channel అండి. ఈ అధ్యాయంలో విష్ణు పురాణం 6వ అధ్యాయం సృష్టి తత్వము, బ్రహ్మ, విష్ణు, రుద్రుల ఆవిర్భావం, ధర్మం యొక్క మూల సూత్రాలను వివరించబడుతున్నాయండి. ఈ వీడియోలో భగవంతుడు విష్ణువు సృష్టి, స్థితి, లయతత్వాలను ఎలా నిర్వచించాడో తెలుసుకుందాము. ఈ ఆధ్యాత్మిక కథను వినండి, మనసుకు ప్రశాంతత కలుగుతుంది. Anusree Life and Bhakti ఛానల్లో భక్తి పురాణ ఆధ్యాత్మిక వీడియోలను చూడండి. విష్ణు పురాణం 6వ అధ్యాయం మొదలవుతుంది. సృష్టి యొక్క మూల కారణం గురించి వివరించడంతో సృష్టి, స్థితి, లయ ఈ మూడు దివ్యతత్వాలు పరమాత్మ విష్ణువు నుండే ఉద్భవిస్తాయి. బ్రహ్మ సృష్టిని నిర్వహిస్తాడు, విష్ణువు స్థితిని పరిరక్షిస్తాడు, రుద్రుడు లయ కలుగజేస్తాడు. ఈ మూడు దేవతలు వేరువేరుగా కనిపించినా మూలం మాత్రం ఒక్కడే, అది విష్ణు స్వరూపము. బ్రహ్మదేవుడు పరమాత్మను ప్రశ్నిస్తాడు, ప్రభు, నువ్వే సర్వకారణమా లేక నాలో భాగముందా? దానికి విష్ణువు నవ్వుతూ ఇలా చెప్పాడు, ఓ బ్రహ్మ, నీవు నా సృష్టితత్వానికి ప్రతిరూపము. నువ్వు సృష్టి శక్తి ద్వారా జగత్తును ఉత్పత్తి చేస్తావు. రుద్రుడు లయశక్తికి ప్రతిరూపం. కానీ నీలో, రుద్రుడిలో, నాలో తేడా లేదు. మేమంతా త్రిమూర్తులము, ఒకే తత్వానికి రూపాలు. ఇలా విష్ణుమూర్తి త్రిమూర్తి తత్వాన్ని వివరించగా బ్రహ్మరుద్రులు భక్తితో నమస్కరించారు. తర్వాత ఈ అధ్యాయంలో ధర్మతత్వాన్ని వివరిస్తుంది. ధర్మం అంటే కేవలం కర్మ కాదు, అది మనస్సులోని శాంతి, క్షమ, సత్యం, దయ, కరుణ అనేవి ఇవి ధర్మమునకు ఆధారాలు. విష్ణువు చెబుతున్నాడు, యావత్ జీవి నా భక్తి మార్గంలో, సత్య మార్గంలో నడుస్తాడో అతడే నిజమైన యోగి. నా అనుగ్రహం ఎప్పుడూ అతనిపై ఉంటుంది. ఈ శ్లోకాలలో భగవంతుడు చెబుతున్నాడు, ధర్మమే జగత్తును నిలబెడుతుంది, అధర్మం పాపాన్ని తెస్తుంది, పాపం లయను తెస్తుంది. ఈ తత్వం ద్వారా మనం గ్రహించగలిగింది ఏమిటంటే, సృష్టి యొక్క ప్రతి అణువులోనూ విష్ణువు తత్వం నిండి ఉన్నదని. తర్వాత మునులు ఈ సృష్టి తత్వాన్ని బ్రహ్మదేవుని దగ్గర తెలుసుకుంటారు. అక్కడ బ్రహ్మదేవుడు చెబుతున్నాడు, సృష్టి మొదలు కావడానికి ముందు కేవలం నారాయణుడే ఉన్నాడు. ఆయన శ్వాసతోనే బ్రహ్మాండాలు ఉద్భవించాయి. ఆయన ధ్యానంతోనే సమస్త జీవరాశులు ఆవిర్భవించాయి. విష్ణు పురాణం ఈ అధ్యాయంలో గొప్ప సందేశం ఇస్తుంది ఏంటంటే, మనలో సృష్టి శక్తి, మనలో ఉన్న ప్రేమ, కరుణ, భక్తి ఇవన్నీ విష్ణుతత్వాలే. మన హృదయంలో ఈ తత్వాన్ని గుర్తించగలిగితే మన జీవితం ధర్మ మార్గంలో కొనసాగుతుంది. విష్ణువు ఆఖరుగా ఏం చెబుతున్నాడంటే, బ్రహ్మ, రుద్ర, మీరు మీ కర్తవ్యాలను నిర్వహించండి. సృష్టి, స్థితి, లయ ఇవన్నీ నాలోని శక్తులే. ఇలా త్రిమూర్తులు పరమాత్మను నమస్కరించి తమ తమ పనులలో నిమగ్నమయ్యారు. అప్పటి నుంచే విశ్వం సమతుల్యంగా నడుస్తుంది. ఇలా విష్ణు పురాణంలో 6వ అధ్యాయం మనకు ఒక అద్భుతమైన తత్వం నేర్పుతుంది. దేవుళ్ళు వేరు వేరు కాదని, వారందరిలో ఒకే పరమాత్మ తత్వం ఉందని. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ వీడియోకు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి భక్తి కథలు, పురాణాలు తెలుసుకోవాలంటే Anusree Life and Bhakti ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో నారాయణాయ.